ఎం ఫోకస్ డిజిటల్ మారేడుమిల్లి దేవరపల్లి ఆశ్రమ పాఠశాలలో విషాదం మారేడుమిల్లి మండలంలోని దేవరపల్లి ఆశ్రమ పాఠశాల విద్యార్థులు నేడు ఉదయం హాస్పిటల్లో ఏర్పాటు చేసిన ఇడ్లీని అల్పాహారంగా తీసుకున్నారు అయితే తిన్న కొద్దిసేపటికే సుమారు డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు లోనయ్యారు హుటాహుటీగా విద్యార్థులను తొలుత మారేడుమిల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు అక్కడ పద్దెనిమిది మందికి ప్రథమ చికిత్స అందించగా పరిస్థితి విషమంగా ఉన్న మరో కొందరిని మరియు మిగిలిన విద్యార్థులను మెరుగైన వైద్యం కోసం రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలించారు ప్రస్తుతం రంపచోడవరం ఆసుపత్రిలో అరవై ఒక్క మంది విద్యార్థులు చికిత్స పొందుతున్నారు విషయం తెలుసుకున్న రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి జిల్లా జాయింట్ కలెక్టర్ శర్మన్ రాజ్ వెంటనే ఆసుపత్రికి చేరుకున్నారు ఆరా తీశారు విద్యార్థులకు ఎటువంటి ప్రాణాపాయం లేదని మెరుగైన చికిత్స అందిస్తామని వైద్యులు వెల్లడించారు ఆహారం కాలుషితం కావడానికి గల కారణాలపై అధికారులు విచారణ ఆదేశించారు

మన రంపచ్చి పరిధిలో ఉన్నటువంటి మారెడమల్లి మండలంలో దేవరపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో ఈరోజు చాలా బాధాకరమైన విషయం చిన్నపిల్లలు ఉన్నటువంటి పాఠశాలలో మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత ఫుడ్ పాయిజన్ అయిందని కొంచెం మంది పిల్లలు హాస్పిటల్లో చేర్పించడం జరిగింది ఆ తర్వాత మళ్ళీ ఫుడ్ ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత మళ్ళీ కొంచెం మందికి మళ్ళీ కొంచెం ఫీవరు వామిటింగ్స్ మోషన్తో పాటు కొంచెం ఇబ్బంది పడడం వల్ల మనం ఏరియా హాస్పిటల్ తీసుకురావడం జరిగింది దాదాపుగా ఇప్పటికీ ఎనభై మంది పిల్లల వరకు హాస్పిటల్లోనే ఉన్నారు వెంటనే మెడికల్ డిపార్ట్మెంట్ అంతా కూడా అందుబాటులోకి వచ్చి ఏరియా హాస్పిటల్లోకి వచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం అదేవిధంగా బ్లడ్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది అసలు దేనివల్ల పిల్లలకి ఇట్లా అయిందని చూస్తే పిల్లలందరూ కూడా ఎయిటీ మెంబర్స్ కూడా ఫీవర్స్తో ఉన్నారు లైట్గా వామిటింగ్స్ కూడా అవుతూ ఉన్నాయి ప్రజెంట్ అయితే పిల్లల కండిషన్ కొంచెం పర్వాలేదు దేవరపల్లి స్కూల్లో ఉన్నటువంటి వార్డెన్ హెచ్ఎం కూడా స్కూల్లోనే ఉన్నారు కాకపోతే మరి ఎట్లా ఎందుకైందో తెలియదు పూర్తి ఎంక్వైరీ మేము చేస్తూనే ఉన్నాం ఆల్రెడీ హెల్త్ డిపార్ట్మెంట్ డిఎంహెచ్ఓ గారు వెళ్ళి ఫుడ్ శాంపిల్స్ అని కూడా తీసుకోవడం జరుగుతుంది ఏదేమైనా సరే నేను అధికారులకి ఇప్పుడు ఐటీడీపీఓ గారు కూడా రావడం జరిగింది ఇన్సిడెంట్ జరిగిన వెంటనే నేను మన ట్రైబల్ మినిస్టర్ గారు అయినటువంటి సంజయ్ రాణి గారు తెలియజేశాం కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాము పూట కుట్టిన వారు కూడా వెంటనే డిపార్ట్మెంట్ అందరినీ కూడా పిలిచి ఎంక్వైరీ స్టార్ట్ చేయమని చెప్పారు ఏదేమైనా సరే ఈ రోజు పిల్లలు ఎవరికి ఎటువంటి ప్రమాదం లేదు కాబట్టి సరిపోయింది ఒకవేళ అనుకోని పరిస్థితులు ఏదైనా అయి ఉంటే నిజంగా అది ఎప్పటికీ మర్చిపోలేటువంటి సంఘటనగా మారేది కనుక ఇప్పటికైనా నేను మొన్న మీరు చూసారు ఒక వేరే సేమో ఎస్టీ హాస్టల్లో కూడా సేమ్ ఇట్లాగే సడన్ గా నేను విజిట్ కి వెళ్తే అక్కడ పరిస్థితి ఇట్లాగే ఉంది ప్రతి ఒక్కరికి బాటిన్స్ కానీ హెచ్ఎంస్ కానీ ఒకటే చెప్తా ఉన్నాం పిల్లలకి మంచి ఆహారాన్ని అందించండి దయచేసి పిల్లల ప్రాణాలతో చలగాటం ఆడొద్దని మేము పదే పదే చెప్తూనే ఉన్నాం ఈ విషయాన్ని మేము ఆల్రెడీ సెక్రటరీ వాళ్ళకి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అనేటువంటి లోకేష్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది త్వరలోనే పూర్తి సమీక్ష జరిపి ఎంక్వైరీ చేసి దీనికి బాధ్యులైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తక్షణమే యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం తరపు నుంచి మేము సిద్ధంగా ఉన్నాం ఎంక్వైరీ అనేది ఐటీ డిపి ఆధ్వర్యంలో ఆల్రెడీ స్టార్ట్ చేశారు కనుక పిల్లలందరూ కూడా వాళ్ళ యొక్క హెల్త్ ప్రజెంట్ ఓకేగానే ఉందని తెలియజేస్తా ఉన్నాను